Welcome to Ismart Salomi. నిన్న జరిగిన నామినేషన్స్ చూస్తే రచ్చ రచ్చ మామూలుగా లేదు. బిగ్ బాస్ అయితే సోనియా బిగ్ బాస్ హౌస్లో ఎంటర్ అవ్వడం, ప్రేరణని నిఖిల్ని నామినేట్ చేయడం చూసాం. అయితే నిఖిల్ని నామినేట్ చేస్తున్నప్పుడు మధ్యలో యష్మి టాపిక్ వచ్చి యష్మి ఎంటర్ అయింది. నాకు నువ్వు డైరెక్ట్గా చెప్పలేదు, డిప్లొమాటిక్గా ఆన్సర్స్ ఇస్తూ ఉంటావు అని చెప్పేసి అన్నదనమాట. అంటే నిఖిల్ డైరెక్ట్గా నువ్వు నా జోలికి రావద్దు, నీ మీద నాకు ఎట్లాంటి ఫీలింగ్ లేదు, బయట నాకు వేరేగా రాంగే రాంగ్గా పోర్ట్రే అవుతుంది అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పలేదు అని చెప్పేసి యష్మి అయితే ఫీల్ అయిందంట. అయితే ఇక్కడ యష్మి నిఖిల్ వెంట పడిందా, నిఖిల్ యష్మి వెంట పడాడా అని అను అని ఒకసారి చూస్తే మనం గతంలోకి వెళ్ళి చూస్తే యష్మియే వచ్చి ఎప్పుడూ కూడా మనకు చూపించిన దాని ప్రకారం యష్మియే వచ్చి ప్రతిసారి నిఖిల్ దగ్గరికి వచ్చి నువ్వు నా డ్రీమ్లో ఉన్నావు, నువ్వు నా డ్రీమ్లోకి వచ్చావు అని చెప్పేసి అనడం, నువ్వు కాకపోతే నాకు చాలామంది ఆప్షన్స్లో ఉన్నారు, చాలామంది ఉన్నారు, నీ నువ్వంటే ఏం పడి చచ్చిపోవడం లేదు నేను అని చెప్పేసి అన్నది. అయితే తర్వాత కూడా నిఖిల్ చాలాసార్లు అవాయిడ్ చేశాడు. ఎందుకంటే తన నిఖిల్ది తప్పు ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా చెప్పకపోవడం నిఖిల్ తప్పు అని చెప్పేసి మనము అనుకున్నాం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే యష్మికి తనకి అంత ఫీలింగ్ లేదు, నువ్వంటే నాకేం అంత ఫీలింగ్ లేదు అని చెప్పేసి అయితే అబద్ధం చెప్పిందని నాకు అనిపించింది. ఎందుకంటే నిఖిల్ అవాయిడ్ చేసిన ప్రతిసారి కూడా యష్మి దగ్గరికి వెళ్ళి నాతో ఎవరు మాట్లాడట్లేదు, ఒక ఫ్రెండ్గా కూడా నువ్వు నన్ను చూడట్లేదు అని చెప్పేసి చాలాసార్లు నిఖిల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. అంతేగాని నిఖిల్ వచ్చి యష్మి దగ్గరికి వచ్చి నువ్వు నేను నువ్వు మాట్లాడు నాతో అని చెప్పేసి ఎప్పుడూ అడగలేదు మనకు చూపించిన దాని ప్రకారం. అయితే ఇక్కడ యష్మిది తప్పు ఉంది కదా, నిఖిల్ది కూడా ఏంటంటే వీళ్ళిద్దరూ ఇద్దరికీ ఇష్టమే, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ అది లేదంటూ జనాల్ని మోసం చేస్తున్నారు. ఎందుకంటే అవినాష్ నిఖిల్ని స్వాప్ చేసినప్పుడు అవినాష్ దగ్గరికి వెళ్ళి నువ్వు మాకే ఎఫెక్ట్ అవ్వలేదు, నువ్వు ఎట్లా స్వాప్ చేస్తావు అని చెప్పేసి నిఖిల్కి స్టాండ్ తీసుకుంది. అలాగే నిఖిల్ కూడా యష్మి విషయంలో గౌతమ్ అక్క అన్నాడని అని చెప్పేసి గుడ్డు టాస్క్లు ఏదైతే తేజ వేసేసాక యష్మి వేసేసింది అది తప్పు కాదని చెప్పేసి అన్నాడు. అది ఒకరి విషయంలో ఒకళ్ళు స్టాండ్ తీసుకుంటున్నారు. అది ఏంటంటే మా ఇద్దరి మధ్య ఏం లేదంటున్నారు. అసలు యష్మి మాట్లాడేది ఎలా ఉందంటే I love you కానీ నేను నిన్ను ప్రేమించట్లేదు, ఈ డైలాగ్ గుర్తుందా మీకు ఎవరికైనా? నాకు అలాగే అనిపించింది. యష్మి పెద్ద ఫ్లిప్పర్ అని మరోసారి నిరూపించుకున్నట్లయితే అనిపించింది నాకు ఈ ఎపిసోడ్లో. అసలు ఎందుకు వీళ్ళు ఎందుకు వద్దనుకుంటున్నారంటే వీళ్ళిద్దరికీ బయటికి ఎలా పోర్ట్రే అవుతుంది ఏంటి అనేది ఒక భయం అయితే ఉంది. కానీ వాళ్ళకైతే ఇద్దరికీ కూడా ఒక బాండ్ అనేది ఏర్పడిపోయింది. ఇద్దరికి మధ్య కూడా ఒక ప్యూర్ బాండ్ అయితే ఏర్పడిపోయింది.
దాన్ని వీళ్ళు లేదు లేదు అంటూ ఇంకా పెద్ద మిస్టేక్ చేస్తున్నారు అనిపించింది. అయితే సోనియా వచ్చిన తర్వాత అంత పెద్ద రచ్చ అయిన తర్వాత కూడా తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. తర్వాత ఇద్దరు మాట్లాడుకొని సారీ సారీ చెప్పేసుకున్నారు, అంత అయిపోయింది. నిఖిల్ ఏమో సోనియా అలా అనేసింది ఏంటి అని చెప్పేసి ఫీల్ అవుతుంటే యష్మి వచ్చి ఏమోరా నీ మంచిగా చెప్పిందేమో, బయట అట్లా నెగిటివ్గా అనుకుంటున్నారేమో, తను నీ మంచిగా చెప్పుండొచ్చు కదా, అందుకే కదా లాస్ట్లో ఆల్ the best అని చెప్పేసింది, పాజిటివ్గా తీసుకో అని చెప్పేసి సారీ చెప్పింది యష్మి. నిఖిల్ ఏమో యష్మి సారీ చెప్పాడు. ఏంటో ఇది, ఇది అంతగా తేలని విషయమే. కానీ ఇది ఒక్కటి నిజమేంటంటే నిఖిల్ స్ట్రాంగ్గా చెప్పలేకపోయాడు యష్మికి, నీకు గేమ్ ఎఫెక్ట్ అవుతుంది, నీతో నాకు ఎలాంటి రిలేషన్ వద్దు అనిపిస్తుంది అని చెప్పేసి యష్మికి స్ట్రాంగ్గా చెప్పేసి ఉంటే సరిపోతుందేమో అనిపించింది. అక్కడెక్కడో యష్మి అంటే అవాయిడ్ చేస్తూనే తర్వాత వెళ్ళి తనకి గాజులు వేయడం, ఇట్లా టీ షర్ట్స్ అడగ, ఇట్లా టీ షర్ట్స్ ఇవ్వడం, ఇట్లా తనతో వెనక నుంచి హగ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఒకటి చెప్తూ ఇంకొకటి చేస్తున్నట్లు అనిపించింది. అయితే మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.